హాయ్ అండి, welcome back to our channel ST Telugu vlogs and cooking videos. ఈరోజు మనము పచ్చి మామిడికాయ రసం ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాము. ఈ పచ్చి మామిడికాయ రసము మనకి పొటాటో ఫ్రైలోకి, ముద్దపప్పులోకి, అలాగే చికెన్ ఫ్రైలోకి కాంబినేషన్గా వేసుకొని తింటే సూపర్గా ఉంటుందండి టేస్ట్ అనేది. ముందుగా మనము మామిడికాయ రసం ప్రిపేర్ చేసుకోవడానికి ఒక పుల్లటి మామిడికాయ తీసేసుకొని పీలర్తో ఈ విధంగా పైన పొట్టంతా తీసేసుకోవాలి. తీసేసుకున్న తర్వాత మామిడికాయలు మనం ఈ విధంగా పీసెస్ లాగా కట్ చేసి పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నె తీసేసుకొని అందులోకి మనం కట్ చేసి పెట్టుకున్న మామిడికాయ ముక్కలు వేసేసుకోవాలి.
అలాగే ఇప్పుడు ఇందులోకి మనము కారానికి సరిపడినంత పచ్చిమిరపకాయల్ని ఈ విధంగా మధ్యలోకి చుంచి వేసుకోవాలి. నేనైతే 5 నుంచి 6 వరకు పచ్చిమిరపకాయలు వేసేసుకున్నా. ఇట్లా వేసేసుకున్న తర్వాత ఇప్పుడు మనము మామిడికాయ ముక్కల్లోకి పావు టేబుల్ స్పూన్ వరకు పసుపు వేసేసుకొని ఇందులోకి మామిడికాయ ముక్కలు మునిగేంత వరకు వాటర్ వేసేసి స్టవ్ పైన పెట్టేసి మెత్తగా ఉడికిచ్చేసుకోవాలి. నేనైతే ముందుగానే ఉడికిచ్చేసుకున్నానండి. చూడండి, ఈ విధంగా మెత్తగా కావాలన్నమాట మామిడికాయ ముక్కలు. ఈ విధంగా ఉడికిచ్చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఒక మిక్సీ జార్ తీసేసుకొని అందులోకి ఉడికించుకున్న మామిడికాయ ముక్కలు వేసేసుకోవాలి. వేసేసుకొని మెత్తటి పేస్ట్లా చేసేసుకోవాలి. ఈ విధంగా మెత్తటి పేస్ట్లా చేసేసుకున్న తర్వాత గిన్నెలోకి మనము మామిడికాయ పేస్ట్ను వేసేసుకొని ఇప్పుడు అదే మిక్సీ జార్లోకి కొన్ని వాటర్ వేసేసుకొని గిన్నెలోకి పోసేసుకోవాలండి. ఇలా పోసేసుకున్న తర్వాత ఇందులోకి మనము హాఫ్ టేబుల్ స్పూన్ వరకు బెల్లం వేసుకోవాలి. ఈ విధంగా బెల్లం వేసుకోవడం వల్ల మనకు మామిడికాయ రసం టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. మీకు నచ్చకపోతే స్కిప్ చేయొచ్చు. అలాగే ఇప్పుడు ఇందులోకి మనము సరిపడినంత సాల్ట్ వేసేసుకోవాలి. వేసేసుకున్న తర్వాత ఒకసారి అంతా కలిపేసుకొని మనకి ఇక్కడ మామిడికాయ రసం కొంచెం చిక్కగా ఉంది కదండి. ఇప్పుడు ఇందులోకి మనం వాటర్ అనేది వేసేసుకొని మనకు రసం అనేది ఏ విధంగా కావాలో ఆ విధంగా కన్సిస్టెన్సీ అనేది అడ్జస్ట్ చేసేసుకున్న తర్వాత ఈ మామిడికాయ రసాన్ని మనము స్టవ్ పైన పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసుకున్న తర్వాత ఈ మామిడికాయ రసాన్ని మనము ఒక 2 నుంచి 3 నిమిషాల వరకు మంచిగా మరిగిచ్చేసుకోవాలండి. చూడండి, ఇక్కడ మనకి మామిడికాయ రసం అనేది మరిగిపోయింది. ఇప్పుడు స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకొని పోపు పెట్టేసుకుందాము. పోపు వేసుకోవడానికి నేను స్టవ్ పైన ఒక గిన్నె పెట్టేసుకొని ఆయిల్ వేసేసుకున్నా. ఆయిల్ అనేది వేడైపోయిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఆవాలు, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర వేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి పావు టేబుల్ స్పూన్ వరకు ఇంగువ వేసేసుకోవాలి. అలాగే 2 ఎండుమిరపకాయలను వేసేసుకొని ముందుగా మనము ఈ పోపును కలుపుకుంటూ మంచిగా ఫ్రై చేసేసుకోవాలి. పోపు అనేది మంచిగా వేగిపోయిన తర్వాత ఇందులోకి మనము ఫ్రెష్గా ఉన్న కరివేపాకులు వేసేసుకొని ఈ కరివేపాకును కూడా పోపులో మంచిగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న మామిడికాయ రసాన్ని డైరెక్ట్గా మనము పోపులో వేసేసుకోవాలి. అంతేనండి, ఇక్కడ మనకి మామిడికాయ రసం అనేది రెడీ అయిపోయిందండి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో, అలాగే టేస్ట్ అయితే సూపర్గా ఉందండి.
ఇట్లా ప్రిపేర్ చేసుకున్న మామిడికాయ రసాన్ని మనము పొటాటో ఫ్రైలోకి, అలాగే ముద్దపప్పులోకి, చికెన్ ఫ్రైలోకి సైడ్ డిష్గా వేసుకొని తింటే చాలా బాగుంటుందండి. ఓకే అండి, మామిడికాయ రసం ప్రిపేర్ చేయడానికి కావాల్సిన మెజర్మెంట్స్ అన్నీ నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తానండి. ఒకసారి చెక్ చేసుకొని మీరు కూడా ప్రిపేర్ చేసి మీకు ఎలా వచ్చిందనేది నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే మీకు కనుక నా ఛానల్లో వచ్చే రెసిపీస్ అన్ని నచ్చినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. ఓకే, బాయ్. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.